పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. Donald Trump తీసుకుంటున్న నిర్ణయాలన్నీ సంచలనాత్మకంగానే ఉంటున్నాయి. ఇప్పుడు ఆయన వీసాదారులను టార్గెట్ చేశారని, ఉద్యోగులను కూడా వదలట్లేదు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం నాతో పాటు సిహెచ్ఎస్ఎస్ ఫౌండర్ రమేష్ కన్నెగంటి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే స్వరూప గారు. నమస్తే అండి. నమస్తే.
ఏంటి America లో మన వీసాదారుల పరిస్థితి ఎలా ఉంది? మన ఇండియన్స్ అందరూ బాగున్నట్టేనా?
ఇండియన్స్ అందరూ బాగున్నట్టేనా అనే దానికి అందరూ అంటే కుల్మిలాకే బాగానే ఉందండి, మనం భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మన ఐ డ్రీమ్ చూస్తున్న ప్రేక్షకుల్ని మనం భయపెట్టద్దు. అంతా అంటే కొన్ని కొన్ని యూనివర్సిటీస్లో స్టూడెంట్స్ని బయటికి పంపించిన మాట వాస్తవము. బట్ బై అండ్ లార్జ్ ఏంటంటే కొన్ని మేడం, ప్రతి కొత్త ప్రెసిడెంట్, కొత్త ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే అధ్యక్ష భవనంలోకి, ప్రధానమంత్రి కార్యాలయంలోకి వచ్చారో వాళ్ళు వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ని ప్రవేశపెడతాం అనేది నార్మల్ అండి. అది కొద్దిగా అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టుద్ది. డొనాల్డ్ ట్రంప్ జనవరి 20, 2025న ప్రమాణ స్వీకారం చేశారు. ఇవాళ కరెక్ట్గా 3 నెలలు అవుతుంది. Let's say 3 నెలలు అవుతుంది. ఈ 3 నెలల పరిమితులు అంటే 90 రోజుల్లో 100 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద ఆయన సైన్ చేసేసాడు. కొత్త కొత్త నిర్ణయాలు, ఆ నిర్ణయాలు అమలు చేయాలని, అమలు చేస్తానని ఆయన ఎలక్షన్ గెలిచి వచ్చాడు రిపబ్లికన్ పార్టీ ప్రెసిడెంట్గా. అన్నిట్లో సినాప్సిస్ ఏంటంటే, సారాంశం అంటారు తెలుగులో, ఏంటంటే నా America చాలా వెనకబడుతున్నది, చైనా మూలంగా కానీ, కరోనా మూలంగా కానీ, కొన్ని ఆర్థిక పరిస్థితుల మూలంగా కానీ, నా America లో ఉన్న నా పార్టీ అంటే రిపబ్లికన్ పార్టీకి పోటీదారు ఎవరు? Democratic party. మొన్నటి వరకు జో బైడెన్ ఉన్నాడు అక్కడ ప్రెసిడెంట్గా. అతని యొక్క బలహీనమైన లిబరల్ అంటే బాగా too liberal, too liberal, too flexible, too weak, too meek, ఈ ఇంగ్లీష్ వర్డ్స్ అన్నీ ఆయన అడ్జెక్టివ్స్గా వాడాడు.
అదే
అంటే అధ్యక్షులు వారు బలహీనంగా ఉండటం, ఆ నిర్ణయాలు America కి ఎక్కువ చెడు చేస్తున్నవి. ఉదాహరణ, లెస్బియన్, గే, ట్రాన్సెక్షువల్, బైసెక్షువల్ మధ్య పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అన్నాడు ఆయన. ఎవరు? Joe Biden. Number 1. గేట్లన్నీ ఎత్తేసేసాము, అన్ని దేశాల వాళ్ళు రండి ఇక్కడ స్థిరపడండి అన్నాడు. రెండోది. మూడోది, మెక్సికో నుంచి ఎంతమంది వస్తారో రండి అన్నాడు. నాలుగోది, యుక్రెయిన్ని రష్యాకు వ్యతిరేకంగా ఎగదోశారు. నాలుగోది, ఇరాన్ మీద కఠిన చర్యలు తీసుకోలేదు. ఐదోది, చైనా తైవాన్ కొట్టుకుంటుంటే తైవాన్కి సపోర్ట్గా ఎక్కువ దూరం వెళ్లకుండా కామ్గా ఉన్నారు, అదొకటి ఆరోది. తర్వాత నార్త్ కొరియా సౌత్ కొరియా విషయంలో కూడా చూసి చూడనట్టు ఉంటున్నారు. ఏడోది, అంటే ప్రపంచంలో జరుగుతున్న అంశాల పట్ల, America లో జరుగుతున్న అంశాల పట్ల గత ప్రభుత్వము జో బైడెన్ను ఒక క్రెడిబుల్, స్ట్రాంగ్, సెక్యూర్ లీడర్షిప్ ఇవ్వలేకపోయాడు. దాని మూలంగా America పతనావస్థకి వెళ్తుంది. ఒక పక్కన చైనా, ఒక పక్కన కరోనా, ఒక పక్కన ఈ గొడవలు, ఇప్పుడు నేను ప్రస్తావించిన ఆరేడు అంశాలు. కాబట్టి America ని మళ్ళీ గ్రేట్ చేయాలి. Let's make America great again, MAGA, MAGA, make America great again చేయాలి అంటే తప్పదు. నేను కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాను. రిపబ్లికన్ పార్టీ తరపున నేను అది ప్రజలకు ప్రమాణ స్వీకారం చేసి, అంటే ప్రజల ద్వారా, ప్రజల కొరకు, ప్రజల చేత ఎన్నుకోబడి అధ్యక్ష భవనంలో కూర్చున్నాను కాబట్టి నేను ఎవరేమనుకున్నా కానీ నేను జనాలు అంటే ప్రపంచ దేశాలను మెప్పొందించడం కోసం నేను America ప్రెసిడెంట్ అవలా. నా America లో ఉన్న పౌరులు నన్ను మెచ్చుకుంటే చాలు, ప్రపంచ దేశాలను తిట్టినా పర్లేదు అనే ఒక మైండ్ సెట్ మార్పు డొనాల్డ్ ట్రంప్ లీడర్షిప్లో గత 3 నెలల్లో కనపడుతుంది మేడం.
రమేష్ గారు, ఇక్కడ అయినా America ఫస్ట్ అనే నినాదంతో వెళ్తున్నట్టుగా కనిపిస్తున్నా, నా పౌరులే నాకు ముఖ్యం, నా దేశ అభివృద్ధే నాకు ముఖ్యం అన్నట్టుగా పైకి కనిపిస్తున్నా కానీ బైడెన్ తీసుకున్న నిర్ణయాలన్నీ తప్పు అంటూ వాటిని రివర్స్ చేసే ప్రయత్నం ఏమైనా జరుగుతోందా?
100% బైడెన్ నిర్ణయాలన్నింటినీ యూటర్న్ కొట్టి రివర్స్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి, నెంబర్ 1. దాంట్లో భాగంగానే ఇమ్మిగ్రేషన్ పాలసీ కానీ, F1 student కానీ, L1 కానీ, M1 visa కానీ, B1 B2 visa కానీ, H1B visa కానీ, గోల్డ్ కార్డ్ విధానము ఇమిగ్రేషన్లో $5 మిలియన్ పెట్టి కొనుక్కొని పౌరసత్వం తీసుకోవటం కానీ, లేకపోతే గల్ఫ్ ఆఫ్ మెక్సికోని గల్ఫ్ ఆఫ్ America అంటాం కానీ, గ్రీన్లాండ్ని కొనేస్తానంటాం కానీ, పనామా కెనాల్ని మళ్ళీ తిరిగి నేను స్వాధీనం చేసుకుంటాం అంటాం కానీ, ప్రపంచవ్యాప్తంగానూ ప్రెసిడెంటు ట్రంప్ తనదైన ముద్ర వేయాలనుకుంటున్నాడు ప్రపంచ రాజకీయాల్లో. అలానే America యొక్క అంతర్గత భద్రత, అంతర్గత రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేయాలనుకుంటున్నాడు. ఎవరేమనుకున్నా కానీ నేను మట్టికి చేయాలనుకున్నదే చేస్తాను. ఎందుకంటే America రాజ్యాంగ ప్రకారము రెండోసారే, మహా అయితే 2 సార్లు మాత్రమే America అధ్యక్ష భవనంలో కూర్చోగలను నేను. మూడోసారి మళ్ళీ ఎలక్ట్ అవ్వను నేను ఎడిదిరిగి ఇంకోసారి రాను.
చేసేదేదో నేను చేయాలనుకుంటుంది. నాకు ఎటు తిరిగి 80 ఏళ్ళు వచ్చేస్తున్నాయి, 80 ఏళ్ళు వచ్చినాయి ఆయనకి, 78 ఏళ్ళు అంత ఉన్నాయి అమెరికన్ ప్రెసిడెంట్కి. కానీ చరిత్రలో నిలిచిపోవాలి, రిపబ్లికన్ పార్టీ అంటే ఇది అని నేను నా ప్రజలకి, నా రిపబ్లికన్ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి నేను చూపించాలి.
చరిత్రలో నిలిచిపోవాలి ఏది చేసినా.
ఇంకోటి ఏంటంటే మేడం స్వరూప గారు, ఈయన బైబిల్ని బాగా నమ్ముతాడు, బైబిల్ బెల్ట్ నుంచి వచ్చాడు. ఈయన కొన్ని మంచి పర్సనల్ క్వాలిటీస్ ఉన్నాయి డొనాల్డ్ ట్రంప్లో. నన్ను వేరే వాళ్ళు తిట్టకూడదు, డ్రింకింగ్ చేసేవాళ్ళు. He doesn't drink, he doesn't smoke, he doesn't indulge in any other so called vices. అంటే చాలా చెడు పనులు ఏవైతే మనం అంటామో అలాంటి చెడు పనులకు వెళ్ళకుండా వ్యాపారము, దేవుడు, దేశము, ఈ మూడింటి చుట్టూ తిరుగుతున్నాడు ఆయన. వ్యాపారం వ్యాపారమే, దేశభక్తి, దేవుడికి కనెక్ట్ అయి ఉన్నాడు. అందుకనే ఫ్యామిలీని కూడా చాలా ఎక్కువ ఆయన దగ్గర తీసుకొని ఫ్యామిలీని కూడా ప్రతి ఫోటో ఆపర్చునిటీలో ఫ్యామిలీని పెడతాడు. అందుకనే ఆయన మంత్రివర్గంలో మరి ఇప్పుడు ఎలాన్ మస్క్ని కూడా, ఎలాన్ మస్క్ కూడా సేమ్ మెంటాలిటీ. బట్ ఆయనకి ఆయన ఇంకొక స్టోరీ లేండి, బట్ సేమ్ మెంటాలిటీ, దేవుడిని నమ్మటం కానీ, వర్క్, వెల్త్ క్రియేషను, కార్పొరేటిజము, అంటే money making, wealth creation is first, God fearing second, third one is committed to the country, that is United States of America. ఈ మూడు క్వాలిటీసు ఇలాన్ మస్క్లోనూ చూస్తారు మీరు. <clears throat> ఫ్యామిలీ మ్యాన్, ఈయన ఫ్యామిలీ మ్యానే, ఈయన ఫ్యామిలీ మ్యానే. ఈ నాలుగు క్వాలిటీసు ఇలాన్ మస్క్లోనూ చూస్తారు, డొనాల్డ్ ట్రంప్లోనూ చూస్తారు. అందుకనే birds of the feathers flock together అంటారు. Birds of the same feather flock together అంటే ఒకే రకం జాతి పక్షులు జంటగా ఎగురుతూ ఉంటాయంట. సో అది మనం వీళ్ళిద్దరిలో చూడొచ్చు. So these are the reasons for United States of America.
Visa holders విషయంలో ఈయన తీసుకోబోయే నిర్ణయాలేంటి?
ఓకే, వీసా విషయాల్లో మీకు ఇంతకు ముందు చెప్పినట్టుగా ఏ ఆబ్జెక్టివ్ మీద అయితే మీరు America వెళ్తున్నారు, ఎగ్జాంపుల్ మేడం, స్టూడెంట్ వీసా తీసుకుని America వెళ్ళి America లో నేను జాబ్ చేస్తానంటే కుదరదు. స్టూడెంట్గా వెళ్ళినప్పుడు స్టూడెంట్గానే బిహేవ్ చేయండి, వెళ్ళిన కోర్స్ కంప్లీట్ చేయండి, నెంబర్ 1. లేదా మీరు నిజంగా బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారా, రండి, $5 మిలియన్ కట్టండి, 40 కోట్లు ఇండియన్ రూపీస్లో. You come, you stay here, you start a business, will help you. రెండోది. మూడోది B1 B2 business visa అంటారు. అంటే మనం పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, గ్రాడ్యుయేషన్ సెరమనీస్కి, లేదా టూరిజం మీద మనం B1 B2 తీసుకుని వెళ్తాం మనం. సో ఒక 6 months వరకు మీరు ఉండొచ్చు అక్కడ B1 B2 వీసాలో. 6 months తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ మల్టిపుల్ వీసా ఎంట్రీతో మళ్ళీ వెళ్ళొచ్చు. సో 10 year visa ఇస్తారు. సో ఈ కారణాలు మూలాన ఆయన వీసా విధానంలో మార్పులు తీసుకొచ్చారు. అన్నిటికీ మించి ఏంటంటే ఆయన చెప్తుంది, America కి వ్యతిరేకంగా కానీ, రిపబ్లికన్ పార్టీకి వ్యతిరేకంగా కానీ, Republican Party first, America next, ఈ రెండు కలిపి America కి కానీ రిపబ్లికన్ పార్టీకి కానీ వ్యతిరేకంగా ఉన్న దేశాలు కానీ, వ్యతిరేకంగా ఉన్న ఐడియాలజీస్ అంటే సిద్ధాంతాలు కానీ ఎవరన్నా మాట్లాడితే దానికి సపోర్ట్గా మీరు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తే మీ వీసాలు కూడా రద్దు చేసేస్తాము.
ముఖ్యంగా ఐడ్రీమ్లో స్వరూప గారితో కూర్చొని హైదరాబాద్లో the most important piece of suggestion or input I would like to give or a recommendation to students whoever is watching is, don't indulge in political campaigns or politically don't take stands which is not palatable to the President of the United States of America or the government of the day, Republican Party. అక్కడ తెలుగులో కూడా చెప్తాను, America అధ్యక్షునికి కించపరిచే విధంగా కానీ, America దేశాన్ని కించపరిచే విధంగా కానీ, America యొక్క శక్తి సామర్థ్యాల మీద ఇబ్బంది పెట్టే పరాయి దేశాలకు సపోర్ట్ చేస్తా కానీ, మీరు సోషల్ మీడియాలో యూట్యూబ్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టా కానీ, ఇంకా వేరే వేరే వాటిల్లో don't write anything, don't write, don't post anything which is very very seriously taken by Federal Bureau of Investigation, Immigration and Customs Enforcement Agency. So my humble appeal to all the students is, ఏ పని మీద వెళ్ళారో be very focused, be very determined. You have gone to United States of America as a student, as a guest of the United States. You are paying so much of money to them. Respect the money, respect the hard sweat and blood of your parents, whoever is supporting your education. Be very, very focused, get your degree. If possible, get a job in the United States. If you don't get a job, don't be depressed. Job is not everything. You can come back to your motherland, India, get a job here. After 1 or 2, 3 years, Donald Trump will go off. Republican Party will go off. Democrats will come back definitely. Or if not definitely, at least 80%, 70%. ఎందుకంటే యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ అంటారు. అంటే ఉన్న ప్రభుత్వం మీద చిరాకు వచ్చేసింది ప్రజలకి. నెక్స్ట్ కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు డొనాల్డ్ ట్రంప్ తర్వాత ఎవరు వచ్చినా కానీ అది మీకు అనుకూలంగా ఉండొచ్చు, ఉండాలని కోరుకుందాము. ఈ లోపల రండి, ఇండియాకి రండి, వర్క్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయండి. America లో పుట్టి పెరిగి America లో జాబ్ చేస్తేనే జీవితమా? కాదు కదా. So don't be so you know what you call illogically attached to United States of America. Apply your brains, apply your mind. Right now, thanks to internet, the whole world is a level playing field, thanks to internet. So if you have smartness, if you have the brains, still you can make wealth, reputation, and also serve the humanity. So at the same time, I am not advocating you not to go to United States of America. Go there, but be on the job. For whatever reason you have gone to United States, stick to that. Stick to that, complete that and come back. Then అప్పుడు కర్మభూమికి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు, జన్మభూమికి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు.
ట్రంప్ నిర్ణయాల గురించి చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much Ramesh గారు.
Thank you Swaroopa గారు, thank you.